గ్రామ వార్డు సచివాలయ శాఖ ఉద్యోగులను ప్రకృతి కూడా పగబట్టిందండి. ఎందుకు పగబట్టింది అంటే ఈరోజు విశాఖపట్నం జిల్లాలో ఒక విచిత్రమైన సంఘటన జరిగింది. అదేంటో మీరు తెలుసుకోవాలనుకుంటే అది కూడా మీరు నిజమైన గ్రామ వార్డు సచివాలయ శాఖ ఉద్యోగులైతే మీ యొక్క డిమాండ్లను, సమస్యలను ఖచ్చితంగా మేము పరిష్కరించుకుంటాము, మాకు ప్రభుత్వం న్యాయం చేయాలి అనుకునే ఉద్యోగులు మాత్రమే మన ENS live ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు దినపత్రిక వార్తలు చదవండి, మీ యొక్క ఆలోచనలను కామెంట్ చేయండి. ఇక విషయానికి వద్దాం. ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా మోందా తుఫాన్ అలజడి సృష్టిస్తోంది. ఈ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రతి జిల్లాకు కూడా ప్రత్యేక అధికారులను వేసింది. విశాఖపట్నం జిల్లాకు కూడా ఒక ప్రత్యేక అధికారిని వేసింది. ఆయన ఎవరో కాదు, అజయ్ జైన్. ఈ అజయ్ జైన్ ఎవరండి? గ్రామ వార్డు సచివాలయ శాఖకు గతంలో ప్రిన్సిపల్ సెక్రటరీగా పనిచేశారు. ఆయన ప్రెస్ మీట్ ఉందని ఇవాళ విశాఖపట్నం కలెక్టరేట్ నుంచి కబురు వస్తే మేము ప్రెస్ మీట్కి వెళ్ళాం. ఆయనతో నాకు మంచి పరిచయం ఉంది. నేను హైదరాబాద్లో పనిచేసిన సమయంలో ఆయనతో నాకు చాలా మంచి పరిచయం ఉంది. ఆ పరిచయం మీద నేను ఆయన దగ్గరికి వెళ్ళి మాట్లాడే ప్రయత్నం చేశాను. ఏం చేశాను? సార్, మీకు ఏమైనా అవకాశం ఉంటే please spare 2 minutes time to me అని చెప్పి అడిగితే, sir this is not correct time, we have all efforts in Montha తుఫాన్ అని చెప్పారండి. నేను ఏం అడగబోతున్నానో కూడా ఆయన గెస్ చేశారు. I think you are asking to గ్రామ వార్డు సచివాలయ శాఖ employees, what about that, is it right or wrong అని అన్నారండి. ఎస్ సార్, మీరు బాగా గెస్ చేశారు. అంటే ఇది కరెక్ట్ టైం కాదండి, నేను తర్వాత మాట్లాడతాను. ప్రజెంటు మోందా తుఫాన్ మీద ప్రభుత్వ యంత్రాంగం మొత్తం అంతా కూడా దృష్టి కేంద్రీకరించి ప్రజలకు అన్యాయం జరగకుండా చూస్తుంది అని అన్నప్పుడు నేను ఒక మాట చెప్పాను ఆయనతో. ఈరోజు మీరు ప్రిన్సిపల్ సెక్రటరీగా ఉన్న సమయంలో గ్రామ వార్డు సచివాలయ స్ట్రీమ్లైన్ అవుతుంది అనుకున్నామండి, అవలేదు. ఈరోజు అదే గ్రామ వార్డు సచివాలయ శాఖ సిబ్బంది రాష్ట్ర వ్యాప్తంగా 26 జిల్లాల్లోనూ 15,004 గ్రామ వార్డు సచివాలయాల్లో ఉన్న సిబ్బంది మొత్తం అంతా ఇవాళ కూడా మోందా తుఫాన్లో అత్యంత కీలక భూమిక వహించారండి. ఎప్పటికప్పుడు సమాచారాన్ని కలెక్టరేట్లకి, ఎంపీడీఓ ఆఫీసులకి, తహసీల్దార్ కార్యాలయాలకి మొత్తం సమకూర్చి సమాచారం అందించారని చెప్తే, yes I know that entire network of గ్రామ వార్డు సచివాలయ శాఖ అని చెప్పేసి ఆయన చెప్పేసి ఒక మాట ఇచ్చేసి సెకండ్ ఇచ్చి వెళ్ళిపోయారు. చూసారా, మీ విషయంలో ప్రభుత్వ అధికారి స్పెషల్ సిఎస్ ఆయనే స్వయంగా విశాఖపట్నం వచ్చినప్పుడు ఆయన నేను కలవాలని ప్రయత్నం చేసినప్పుడు ఇలా జరిగింది. ఇంకో అద్భుతం కూడా జరిగింది ఈరోజు విశాఖపట్నంలో. ఏం జరిగింది? ప్రెస్ మీట్ చూసుకుని నేను బయటకు వచ్చాను. బయటకు వస్తే అక్కడ ఎన్జిఓ ఆఫీస్ ఉంది. ఎన్జిఓ ఆఫీస్ దగ్గర కూర్చొని మా రిపోర్టర్లతో మాట్లాడుతుంటే ఒక నలుగురు ఐదుగురు ఎన్జిఓ లీడర్సు, మరి కొన్ని ఉద్యోగ సంఘాల నాయకులు నన్ను చుట్టుముట్టారు. చుట్టుముట్టి ఏమన్నారు తెలుసండి? నిజంగా మీరు సిగ్గుపడాలి, గ్రామ వార్డు సచివాలయ శాఖ ఉద్యోగులు సిగ్గుపడాలి, నిజంగా మీరు ఆలోచించాలి. వాళ్ళు అన్నది ఒకటే మాట, సార్ గ్రామ వార్డు సచివాలయ శాఖ ఉద్యోగులకి యూనిటీ లేదండి. యూనిటీ ఉండి ఉంటే రాష్ట్ర వ్యాప్తంగా రెండవ అతిపెద్ద ప్రభుత్వ శాఖగా ఉన్న ఉద్యోగులు వాళ్ళ యొక్క న్యాయపరమైన డిమాండ్లను సాధించుకోవడం పెద్ద మ్యాటర్ కాదు సార్. అలాంటి వాళ్ళు అంత జిడ్డుగా, అంత నీరసంగా, అంత నిర్లక్ష్యంగా యూనిటీ లేకుండా ఉన్న వాళ్ళ కోసం మీరు గత 30 రోజుల నుంచి ఎడతెరిపి లేకుండా వీడియోలు చేస్తూనే ఉన్నారు. అన్ని వీడియోలు మేము చూస్తూనే ఉన్నాం. మీరు చేసిన విశ్లేషణలు, గ్రౌండ్ లెవెల్ రిపోర్ట్ ఆషామాషిగా కాదు. అది మీరు ఏ ఇతర ప్రభుత్వ శాఖల ఉద్యోగులకు, ఉద్యోగ సంఘాల విషయంలో మీరు విశ్లేషణ చేసి ఉంటే మీకు ఏం కావాలంటే అది మేము చేసి పెట్టేవారం సార్. మేమే స్వయంగా మీకు ఒక స్టూడియోను కూడా నిర్మించి పెట్టేవాళ్ళమని చెప్పి వాళ్ళు చెప్తే నాకు నిజంగా బుర్రపాడైపోయింది. అంటే వాళ్ళు ఏదో చేసేస్తారని కాదు, కానీ సచివాలయ శాఖ ఉద్యోగులను యూనిటీ లేదని అనడం అన్న మాట నాకు చిన్న చివుక్కుమంది. అదేంటి సార్, మీరు పని కట్టుకొని ప్రతిరోజు క్రమం తప్పకుండా మార్నింగ్ రీల్ చేస్తున్నారు, ఈవినింగ్ న్యూస్ ఆర్టికల్ చేస్తున్నారు, ప్రత్యేకించి కీలకమైన సమాచారం మొత్తం అంతా కూడా మీరు వాళ్ళ కోసమే మీ ఎఫర్ట్ మొత్తం అంతా పెడుతున్నారు. మరి వాళ్ళ దగ్గర నుంచి మీకు ఎలాంటి లాభం వస్తుందో లేదో మాకు తెలియదు కానివ్వండి అని చెప్పి నాతో మాట్లాడినప్పుడు నేను ఒకటే చెప్పానండి, వాళ్ళ దగ్గర నుంచి కనీసం మాకు వాళ్ళు ఫ్రీగా చేసే సబ్స్క్రిప్షన్ కూడా రావట్లేదండి అని చెప్తే, ఎందుకు సార్ మీరు అనండి, ఎప్పటికిప్పుడు నేను 1000 మందితో సబ్స్క్రిప్షన్ చేస్తానని చెప్పి ఒక లీడర్ ముందుకొచ్చి చాలా ఎంత ప్రెస్టేజ్గా తీసుకున్నాడంటే ఆయన తీసుకోగానే వెంటనే నా గ్రూప్లో పెట్టాడు, గ్రూప్లో మెసేజ్ పెట్టాడు, మన ప్రభుత్వ ఉద్యోగుల కోసం ENS live channel వాళ్ళతో మనం మాట్లాడాము, ఆయన మన సమస్యలపై ప్రత్యేకంగా విశ్లేషణ చేసి వీడియోలు అందిస్తూ ఉన్నారు, ప్రభుత్వం నుంచి మనకు రావాల్సిన ప్రయోజనాలపై ఆయన చేస్తున్న విశ్లేషణలు బాగున్నాయని చెప్పి నా ముందే మెసేజ్ పెట్టారు. మెసేజ్ పెట్టంగానే 350 మంది ఆన్ the spot subscription చేశారండి మన ఛానల్కి. వాళ్ళకి మీ వీడియోల పట్ల, మీ సమస్యల పట్ల, మీ వీడియోల పట్ల చేస్తున్న వీడియోలు వాళ్ళని ప్రభావితం చేశాయి. నిజంగా చెప్తున్నాను, నాకు ఇవాళ చాలా బాధ అనిపించింది. ఎందుకంటే మోందా తుఫాన్ చాలా అలజడి సృష్టిస్తోంది, దూసుకు వస్తుంది చాలా వేగంగా. నానుకొని మరి వెళ్ళామండి, బైక్ మీద రెయిన్ కోట్ వేసుకుని వెళ్ళినా కూడా శుభ్రంగా నానిపోయాం. అక్కడ కూడా మా రిపోర్టర్లు నన్ను కార్నర్ చేసేశారు. ఏమండి బాలు గారు, మీకు వేరే ప్రపంచం లేదా, వేరే వార్తలు లేవా? మోందా తుఫాను ఇంత భారీ స్థాయిలో విశాఖపట్నంలో విరుచుకుపడుతుంది, ఉభయ గోదావరి జిల్లాలో విరుచుకుపడుతుంది. దానిపై మీరు ఒక్క వీడియో చేయలేదు, ఒక్క స్టోరీ ఇవ్వలేదు. పత్రికలో ఇచ్చారు కానీ టీవీ ఛానల్లో మాత్రం, మీ యొక్క ఛానల్లో మాత్రం ఇవ్వలేదు. ఇది భావ్యమా? ప్రజల కోసం కూడా మీరు పని చేయాలి అని అన్నప్పుడు నేను ఒక రకంగా అదేం లేదండి, నేను వర్క్ చేస్తున్నానంటే వాళ్ళు నమ్మే పరిస్థితి లేకుండా పోయిందండి. మేము చూస్తున్నాం, మీ విశ్లేషణలు మేము చూస్తున్నాం, మీ యొక్క స్టోరీలు మేము చూస్తున్నాం, మీ యొక్క రీల్స్ మేము చూస్తున్నాం. ఎంటైర్ మీ తాలూకా నెట్వర్క్ మొత్తం అంతా కూడా గ్రామ వార్డు సచివాలయ శాఖ ఉద్యోగుల చుట్టూనే తిరుగుతుంది. ఒక వైఫై సిగ్నల్ మొబైల్ చుట్టూ ఎలా తిరుగుతుందో అలాగా మీరు గ్రామ వార్డు సచివాలయ శాఖ ఎంప్లాయీస్ చుట్టూ, వాళ్ళ యొక్క సమస్యల చుట్టూ, వాళ్ళ యొక్క సమస్యలను ప్రభుత్వం చుట్టూ తీసుకువెళ్ళి ప్రభుత్వాన్ని ఏదో రకంగా కదిలించే ప్రయత్నమే చేస్తున్నారు తప్పితే కానీ మిగిలిన సమస్యలు కూడా మీరు పట్టించుకోవట్లేదని అన్నప్పుడు నాకు కూడా ఒక అంత విషయంలో నాకు కూడా చిన్న చివుక్కు అనిపించింది మనసు. నిజమే కదా, మనం ఇంత చేస్తున్నాం, సచివాలయ ఉద్యోగుల దగ్గర నుంచి ఎలాంటి స్పందన రాలేదు అని చెప్పి నేను బాధపడుతున్న ఒక మాట అని చెప్పాను. సార్, నేను వాళ్ళకి మాట ఇచ్చాను. ఏమని మాట ఇచ్చాను? ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో 75వ ప్రభుత్వ శాఖ ఏర్పాటైన గ్రామ వార్డు సచివాలయ శాఖ ఉద్యోగుల డిపార్ట్మెంట్ ప్రక్షాళన జరగడంలో, వాళ్ళకి సమస్యల పరిష్కారం కావడంలో, వాళ్ళ యొక్క డిమాండ్లు సాధించే విషయంలో ఈరోజు దినపత్రిక ENS national news agency ENS live channel కీలక భూమిక వహిస్తుంది. మీరు మాకు సహాయం చేసినా చేయకపోయినా అని చెప్పేసి మాట ఇచ్చానండి. నేను మాట ఇస్తే మాట తప్పను, మడమ తిప్పే మనిషిని కూడా కాదు. ఉద్యోగులు, అందులో కొంతమంది ఉద్యోగులు ఉన్నారు, వాళ్ళకి జాబ్ టైం పాస్. మరికొంతమంది ఉన్నారు, వాళ్ళపైనే వాళ్ళ యొక్క కుటుంబాలు ఆధారపడి ఉన్నాయి. ప్రభుత్వం వాళ్ళకి రావాల్సిన ఇవ్వాల్సిన ప్రయోజనాలు వాళ్ళకి ఇస్తే వాళ్ళకి ఎంతో మేలు జరుగుతుంది, ఆ కుటుంబాల్లో ఆనందం నిండుతుందని ఒకే ఒక్క సామాజిక దృక్పథంతో, సామాజిక కోణంతో నేను 2019 నుంచి కూడా నేను రాస్తున్నానంటే, లేదండి మేము చూస్తూనే ఉంటాం, మీ యొక్క వాట్సాప్ స్టేటస్ మేము చూస్తూ ఉంటాం, మీ ఆర్టికల్స్ చూస్తుంటాం, మీ ఈ పేపర్ వెబ్సైట్ చూస్తుంటాం, enslive.net website చూస్తుంటాం, ఈఎన్ఎస్ లైవ్ ఛానల్ కూడా మేము చూస్తుంటాం, మీ యొక్క సిస్టమ్ మొత్తం అంతా కూడా గ్రామ వార్డు సచివాలయ శాఖ చుట్టూనే తిరుగుతుంది అని చెప్పేసి మీరు ఏ ప్రెస్ మీట్కి వచ్చినా మంత్రులను అదే అడుగుతారు, ఎమ్మెల్యేలు అదే అడుగుతారు, ఎంపీలను కూడా అదే అడుగుతారు, మీకు వాళ్ళ వల్ల వచ్చే ప్రయోజనం ఏమిటి అన్నారు. సార్, నిజంగా చెప్పమంటారా, వాళ్ళ దగ్గర నుంచి ఫ్రీగా వచ్చే ప్రయోజనం కూడా నాకు రాదండి. అట్ the same time ప్రయోజనం రాకపోగా మనం ఏదో వాళ్ళని ఇబ్బంది పెడుతున్నట్టుగాను, వాళ్ళ యొక్క సమస్యలు మనమే బయటికి తీసుకొచ్చి చెప్తున్నట్టుగాను వాళ్ళు ఫీల్ అవుతున్నారండి. చాలామంది నాయకులు కూడా ఆ రకంగానే ఫీల్ అవుతున్నారు, జేఏసీ నాయకులు కూడా ఆ రకంగానే ఫీల్ అవుతున్నారు. విషయాన్ని మనం చెప్పినా కూడా వాళ్ళేదో మా మాటలు వినట్లేదు, మాకంటే ఎక్కువ కీలకమైన సమాచారం ఈఎన్ఎస్ లైవ్ ఛానల్ దగ్గర ఉంది, ఈరోజు దినపత్రిక దగ్గర ఉంది, ఈఎన్ఎస్ బాలు దగ్గర ఉంది అనే విషయంలో వాళ్ళు ఫీల్ అవుతున్నారు. ఫీల్ అయ్యి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసే వారి చేత కూడా సబ్స్క్రైబ్ చేయకుండా కూడా చూస్తున్నారండి. వాళ్ళు కూడా వాళ్ళపై వ్యతిరేకంగా వార్త వచ్చి, వ్యతిరేకంగా స్టోరీలు వచ్చి వాళ్ళనే ఆకర్షితులు అవుతున్నారు తప్పితే కానీ వాళ్ళ మెప్పు కోసం, వాళ్ళ బాగు కోసం, వాళ్ళ అభివృద్ధి కోసం, వాళ్ళ సమస్యల పరిష్కారం కోసం ఆర్టికల్ 309 అనే విషయాన్ని కూడా లాయర్లతో చర్చించి మీరు తెరపైకి తీసుకొచ్చినా కూడా మీ విషయంలో వాళ్ళు స్పందించట్లేదంటే వాళ్ళ కోసం మీరు వీడియోలు చేయడం అనవసరం సార్. మీరు లైట్ తీసుకోండి, వాళ్ళని వాళ్ళ గాలికి వదిలేయండి. వాళ్ళు బాధపడితే కానీ బోధపడదు. మీలాగా డెడికేటెడ్గా మీరు వాళ్ళ దగ్గర నుంచి మీకు ఫ్రీగా వచ్చే సబ్స్క్రిప్షన్ కూడా వాళ్ళు మీరు చేయకుండానే మీరు డెడికేటెడ్గా డే అండ్ నైట్ కూర్చొని వర్క్ చేస్తున్నారంటే నిజంగా వాళ్ళు పెట్టి పుట్టి ఉండాలి. మీలాంటి ఒక జర్నలిస్టు, ఇంత నెట్వర్క్ చేసే జర్నలిస్టు యొక్క హెల్ప్ ఉందంటే మీరు పెట్టి పుట్టి ఉండాలి. అలాంటి వాళ్ళ కోసం మీరు పట్టించుకోవడం కోసం మీరు ఎందుకండి వీడియోలు చేయడం? సమాజం కోసం చేయండి. ఇదిగో పక్కనే మన ముందే ఉన్నారు ఎన్జిఓ లీడర్స్ చేయండి అంటే, లేదండి ఖచ్చితంగా చేస్తాను, నేను ఎన్జిఓ లీడర్స్ చేస్తాను, ప్రభుత్వంలో ఉన్న 75 డిపార్ట్మెంట్ల ప్రభుత్వ శాఖల ఉద్యోగుల కోసం కూడా చేస్తాను. నిన్నగాక మొన్న కూడా ఉపాధ్యాయ సంఘ ఉద్యోగులు కూడా, టీచర్లు కూడా మనల్ని సంప్రదించారని చెప్పే విషయాన్ని నేను వాళ్ళతో చెప్పినప్పుడు ఎన్జిఓ లీడర్లు కొంతమంది, ప్రభుత్వ ఉద్యోగ సంఘాల నాయకులు కూడా చాలా హ్యాపీ ఫీల్ అయ్యారండి. ఎందుకు హ్యాపీ ఫీల్ అయ్యారంటే, మీరు కనీసం నేను చేసే వీడియోలు 5 నిమిషాలు కూడా చూడట్లేదు. ఇతర ప్రభుత్వ శాఖల ఉద్యోగులు, ఎన్జిఓ లీడర్లు, మిగిలిన శాఖల్లో ఉన్న అధికారులు కూడా నేను చేసే వీడియో ఫస్ట్ అండ్ లాస్ట్ వరకు, స్టార్టింగ్ టు ఎండింగ్ వరకు కూడా చూస్తున్నారు. అందుకే మన ఛానల్ చాలా తొందరగా అన్ని ప్రభుత్వ శాఖల దగ్గరికి వెళ్ళింది. ఇవాళ ఒక్కరోజు చెప్పాను కదా, ఇవాళ ఒక్కరోజే 350 మంది ఉద్యోగులు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేశారండి, ఇతర ప్రభుత్వ శాఖల ఉద్యోగులు. సరే, మేము ఇంకా చేస్తాం, మీరు మాకు మాట ఇవ్వండి, మీరు మా వైపు నిలబడతారని మాట ఇవ్వండి, మేము మీకు ఏం కావాలంటే చేస్తాం. వెంటనే మన ఛానల్ చూశారు, మన ఛానల్ చూసి ఛానల్లో జాయినింగ్ ఆప్షన్ ఉంది సార్, మేము జాయినింగ్ ఆప్షన్లో మొత్తం అందరూ కూడా జాయిన్ అవుతాం, మొత్తం అందరూ కూడా మేము సబ్స్క్రిప్షన్ తీసుకుంటాం, అది 499 రూపాయలు ఉంది, ఖచ్చితంగా మేము సబ్స్క్రిప్షన్ కూడా తీసుకుంటాం, మా వల్ల మీకు మేలు జరగాలి. అట్ the same time మీరు చేసే విశ్లేషణ వల్ల కూడా ఇతర రాష్ట్ర ప్రభుత్వ శాఖల్లోని ఉద్యోగులందరికీ కూడా మేలు జరగాలని వాళ్ళు నాకు ఇచ్చిన ప్రోత్సాహం ఏదైతే ఉందో నాకు చాలా హ్యాపీ అనిపించిందండి. అంతేకాదు, ఇంకొక హ్యాపీయెస్ట్ న్యూస్ కూడా నేను చెప్తాను. ఈరోజు పల్నాడు జిల్లా నుంచి ఒక ఎన్జిఓ లీడర్ ఫోన్ చేశారు. ఆయన పేరు ఏదో సౌరి అని చెప్పి లాస్ట్లో చివరిలో వస్తుంది, బాలశౌరియో మరేదో తెలీదు. ఆయన కూడా ఫోన్ చేశారండి. ఫోన్ చేసి, సార్ మీరు మా కోసం చాలా కష్టపడుతున్నారు, మీతో మాట్లాడాలనిపించింది, మాట్లాడని చెప్పి నాతో పాటు ఇంచుమించు గంట గంటన్నర సేపు మాట్లాడారు. ఆయనకు కూడా చెప్పా, సార్ మా ఉద్యోగులకి యూనిటీ లేదండి, సహాయం చేస్తున్న వాళ్ళకి సహాయం తీసుకునే అర్హత కూడా మా వాళ్ళకి లేదు, సహాయం చేస్తున్న వారి యొక్క సహాయాన్ని వినియోగించుకునే అవకాశం కానీ జ్ఞానం కూడా మా వాళ్ళ దగ్గర లేదండి. తీరా చూస్తే మా వాళ్ళందరూ కూడా ఉన్నత విద్యావంతులు అని చెప్పేసి అన్న మాట ఆయన అన్నారు. కలెక్టరేట్లో ఉన్న కలెక్టరేట్ సిబ్బంది అన్నారు. అక్కడ ఎన్జిఓ లీడర్ కూడా అదే మాట అన్నారు. గ్రామ వార్డు సచివాలయ శాఖలో అందరూ కూడా ఉద్యోగులందరూ కూడా ఉన్నత విద్యావంతులు, కంప్యూటర్ నాలెడ్జ్ ఉన్నవాళ్ళు, అన్ని రకాలుగా యంగ్ అండ్ డైనమిక్ స్టాఫ్ ఉన్నారు. కానీ వాళ్ళకి సరైన ప్రాపర్ ఛానల్ లేదు. మీరు గవర్నర్ విషయం కూడా ఆర్టికల్ 309 విషయం కూడా మీరు చెప్పిన తర్వాత కూడా వాళ్ళు కనీసం రెస్పాండ్ అవ్వలేదంటే దాన్ని మనం ఎవరు ఏమి చేయలేమండి. ఇదే కాదు, మీరు article 309 rule number 28 Andhra Pradesh state subordinate service rules కోసం మీరు మాట్లాడినప్పుడు మాకు చాలా ఆశ్చర్యం వేసింది. ఇలాంటి ఆర్టికల్ ఒకటి ఉంటుందా, ఇలాంటి ఆర్టికల్ ద్వారా గవర్నర్ దాన్ని రూల్ చేస్తారనే విషయాన్ని మాకు తెలియదండి. మీరు చెప్పినంత వరకు మాకు తెలియదు. ఈసారి ఖచ్చితంగా ఉద్యోగుల యొక్క సమస్యలన్నీ కూడా మేము వాళ్ళ దగ్గరికి వెళ్ళి పరిష్కరించుకుంటాము అని చెప్పి ఉద్యోగ సంఘాల నాయకులు చెప్పినప్పుడు నాకు చాలా హ్యాపీ అనిపించింది. హ్యాపీ ఎందుకు అనిపించింది? సచివాలయ ఉద్యోగుల కోసం వీటిని నేను వీడియోలు చేస్తే వాళ్ళు స్పందించకపోగా వాళ్ళకన్నా సీనియర్ ఎంప్లాయీస్గా ఉన్న ఎన్జిఓ లీడర్లు, ఇతర కొన్ని ప్రభుత్వ శాఖల నాయకులు, ఉద్యోగ సంఘాలు, ఉద్యోగులు వాళ్ళు స్పందించి మన యొక్క విశ్లేషణల్ని, మన యొక్క అంశాలని కూడా వాళ్ళు వాళ్ళ డిపార్ట్మెంట్లోని సమస్యలు పరిష్కరించుకోవడం కోసం వాడుకుంటామని మన ముందుకు వచ్చి చెప్పడం నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఇప్పటికైనా మించిపోయింది లేదు. గ్రామ వార్డు సచివాలయ శాఖ ఉద్యోగులందరూ కూడా ఒక తాటిపైకి రండి, ఒక తాటిపైకి వచ్చి ఒక మాట మీద నిలబడండి. నిలబడితే ఖచ్చితంగా మీ యొక్క సమస్యలు పరిష్కరించుకోవడం పెద్ద మ్యాటర్ కాదు. మీరందరూ ఏకతాటిపైకి వస్తే మీ ప్యానల్ ప్రిన్సిపల్ సెక్రటరీలు గ్రామ వార్డు సచివాలయ శాఖలో ఎన్నైతే ప్రభుత్వ శాఖలు ఉన్నాయో ఆ ప్రభుత్వ శాఖల తాలూకు ప్యానల్ ప్రిన్సిపల్ సెక్రటరీలు, మంత్రులు కూడా మీ విషయంలో పాత మంత్రిత్వ శాఖల్లో ఉన్న సర్వీస్ రూల్స్, నేషనల్ ఇంక్రిమెంట్లు, పిఆర్సీ బెనిఫిట్లు, సాధారణ ఇంక్రిమెంట్లు మరియు ప్రమోషనల్ ఛానల్ ఏదైతే ఉందో అవన్నీ కూడా మీకు అమలు చేయడానికి ఆస్కారం ఉంటుంది. ఎందుకు ఆస్కారం ఉంటుందంటే గ్రామ వార్డు సచివాలయ శాఖ డిపార్ట్మెంట్కే కొత్త పేరు తెప్పితే కానీ డిపార్ట్మెంట్లో ఉన్న ఉద్యోగులన్నీ కూడా మాతృశాఖలన్నీ కూడా పాతవే. పాత మాతృశాఖలన్నీ ఉన్నాయి కాబట్టి పాత మాతృశాఖల్లో ఉన్న ప్రయోజనాలన్నీ కూడా మీరు అదే డిపార్ట్మెంట్ల ద్వారా మీరు నియామకాలు చేపట్టారు, నియామకం అయ్యారు కాబట్టి, అధికారులు మిమ్మల్ని నియామకం చేపట్టారు కాబట్టి, ప్రభుత్వం మిమ్మల్ని నియమించింది కాబట్టి ఖచ్చితంగా మీకు ఆ యొక్క ప్రభుత్వ శాఖల్లో ఉన్న ప్రయోజనాలన్నీ కూడా ఇచ్చి తీరాలి. ఒకవేళ ఇవ్వకపోతే అది రాజ్యాంగ విరుద్ధం అవుద్ది, ఆర్టికల్ 309కి విరుద్ధం అవుతుంది, రూల్ నెంబర్ 28కి విరుద్ధం అవుతుంది అని మీరు ఖచ్చితంగా మాట్లాడవచ్చు.
ఇదే విషయాన్ని నేను మరోసారి లాయర్ల దగ్గర కూర్చున్నప్పుడు కూడా మరికొన్ని అంశాలు వాళ్ళతో చర్చించిన అంశాలు కూడా నేను మీకు నెక్స్ట్ వీడియోలో తెలియజేసే ప్రయత్నం చేస్తాను. ఎందుకు చెప్తున్నానంటే నిజంగా నాకు గ్రామ వార్డు సచివాలయ శాఖ డిపార్ట్మెంట్ అంటే నాకు చాలా ఇష్టం అండి. ఎందుకు ఇష్టం అంటే ఒకప్పుడు ఒక క్యాస్ట్ ఇన్కమ్ సర్టిఫికేట్ చేయించుకోవాలంటే మండల కార్యాలయం చుట్టూ తిరగాల్సి వచ్చేది. కానీ ఈరోజు గ్రామ వార్డు సచివాలయ శాఖ ఏర్పాటైన తర్వాత మన ఊర్లోనే ఒక ప్రభుత్వ కార్యాలయం ఉంది. ఈ ప్రభుత్వ కార్యాలయం దగ్గరికి వెళ్తే విఆర్ఓ కానీ, అక్కడ డిజిటల్ అసిస్టెంట్ కానీ, పంచాయతీ సెక్రటరీ కానీ వెంటనే చేసి పెడుతున్నారు. అంటే అనొచ్చు మీరు, సార్ మీరు రిపోర్టర్ కదా, మీకు మీరు ఎక్కడ చేసినా అక్కడ చేసినా ఎవరన్నా చేసి పెడతారండి. కాదండి, కానీ కాదండి, సచివాలయ ఉద్యోగులు అందరూ కూడా మ్యాక్సిమం 70% ఆఫ్ the employees చాలా జెన్యున్గా వర్క్ చేస్తున్నారు. ఏ ప్రభుత్వ శాఖలోనైనా 30 నుంచి 40% అవినీతి పరులు ఉంటారండి. అది మన సచివాలయ శాఖలో కూడా ఉన్నారు. వాళ్ళని మనం ప్రత్యేకించి వేరే కోణంతో చూడాల్సిన అవసరం లేదు. వాళ్ళని ఇంకా చీడ పురుగుల్లా చూస్తే బెటరు అనుకుని వదిలేయటమే. నేను చాలా అంశాల్లో నేను కొంతమంది నిరుపేదలకు నేను సిఫార్సు చేసినప్పుడు సచివాలయ ఉద్యోగులు ఒక్క పైసా కూడా తీసుకోకుండా దగ్గరుండి మరీ క్యాస్ట్ ఇన్కమ్ సర్టిఫికేట్లు చేసి ఇచ్చిన రోజులు, ఆధార్ అప్డేట్ చేసి ఇచ్చిన రోజులు, తర్వాత హెల్త్ కార్డు అప్డేట్ చేసి ఇచ్చిన రోజులు, ఇతర స్కీములు అయ్యి చేసి ఇచ్చిన రోజులు నేను కళ్ళారా చూశాను. కాబట్టి అలా చూశాను కనుకనే మీ యొక్క సర్వీసులు నాకు బాగా నచ్చాయి కనుకనే మీలాంటి వారికి హెల్ప్ చేస్తే మీరు మరింత ఉత్సాహంతో మరింత ఆనందంగా మీరు ప్రజలకు సేవలు అందిస్తారు. మీ ప్రయోజనాలు వచ్చినప్పుడు మీరు ఎందుకు బాధపడతారనే విషయాన్ని మనసులో పెట్టుకున్నాను కనుకే గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల కోసం నేను ఇంత శ్రమిస్తూ మీకోసం వీడియోలు చేస్తున్నాను. నేను ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు, రాష్ట్ర ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు నేను హైదరాబాద్ సెక్రటేరియట్లో వర్క్ చేశానండి. వర్క్ చేసినప్పుడు నాకు చాలామంది సీనియర్ ఐఏఎస్లతో పరిచయాలు ఉన్నాయి. ఆ పరిచయాలు మీ యొక్క గ్రామ వార్డు సచివాలయ శాఖ డిపార్ట్మెంట్లో కీలకమైన సమాచారాన్ని సేకరించడానికి కానీ తీసుకోవడానికి కానీ నాకు ఎంతో బాగా ఉపయోగపడుతున్నాయి. అట్ the same time కూడా అవి మీకు ఉపయోగపడాలని కూడా కోరుకుంటున్నాను. ఎందుకు కోరుకుంటున్నానంటే మీలో ఎవరికి కూడా కనీసం వెంట్రుక వాసి కూడా ఇంట్రెస్ట్ లేదు. మేము మా డిమాండ్లు పరిష్కరించుకోవాలి, మా సమస్యలు మేము సాధించుకోవాలి, మా డిమాండ్లు సాధించుకోవాలి, సమస్యలు పరిష్కరించుకోవాలి. ఇతర 74 ప్రభుత్వ శాఖల ఉద్యోగుల మాదిరిగానే మేము కూడా అన్ని ప్రయోజనాలు పొందాలనే సీరియస్నెస్ మీలో నిజంగా లేదండి. ఎందుకు లేదంటున్నానంటే ఈరోజు మా ఇంట్లో మా కుటుంబ సభ్యులే చాలామంది ఈరోజు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేశారు. ఇంతవరకు నేను కూడా అడగలే, కానీ ఇవాళ అడిగాను. ఎందుకు అడిగాను? నేను ఒక డిపార్ట్మెంట్ విషయంలో సీరియస్గా వర్క్ చేస్తున్నాను. నేను చేసిన వర్క్లో ఏమైనా లోపాలు ఉంటే కనుక మీరు లోపాలను ఎత్తి చూపండి అని చెప్పేసి నేను అప్పటి వరకు చేసిన వీడియోస్ అన్నింటి తాలూకు లింక్ను మా కుటుంబ సభ్యులకు పంపిస్తే వాళ్ళు ఒకటే మాట అన్నారండి, రాష్ట్రంలో నీ కంటికి గ్రామ వార్డు సచివాలయ శాఖ మాత్రమే కనిపిస్తుందా, ఇతర ప్రభుత్వ శాఖలు కనిపించట్లేదా? టీచర్లు ఉన్నారు, ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నారు, రెవెన్యూ ఉద్యోగులు ఉన్నారు, హెల్త్ ఉద్యోగులు ఉన్నారు, అందరూ ఉన్నారు. వాళ్ళపై కూడా మీరు వీడియోలు చేయాలి, మీ యొక్క విశ్లేషణలు అందించాలి, మీ యొక్క గ్రౌండ్ లెవెల్ రిపోర్ట్ని అందిస్తే వాళ్ళకు కూడా మేలు జరగాలి. ఉద్యోగులంటే గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు మాత్రమే కాదు అని చెప్పి అన్నప్పుడు నాకు కూడా ప్రాణం చివుకుమంది. ఏంటి ఇవన్నీ విషయాలు ఒకే రోజు జరిగాయి అంతే. ఒక్కొక్కసారి చెప్పాను కదా మీకు, ప్రకృతి పగబడితే అరటిపండు తిన్నా కూడా పన్నీరిపోద్దండి. మనం చెప్పలేం, బ్యాడ్ టైం మనం వెంటాడుతున్నప్పుడు నిజంగా అరటిపండు తింటే ఎవరికైనా పన్నీరిపోతుందా? మన బ్యాడ్ టైం మనల్ని వెంటాడుతున్నప్పుడు మన కోసం ఎవరైనా హెల్ప్ చేసినా కూడా మనం హెల్ప్ పట్టించుకోం. కళ్ళు నెత్తి మీద ఉంటాయి, మన కాళ్ళు భూమికి 4 అంగుళాల ఎత్తులో నడుస్తాం. మనం ఎవరిని పట్టించుకోం. మాకు తెలీదా, అయినా మాకు చెప్పాలా, మా సమస్యలు మేము పరిష్కరించుకోలేమా అన్న రీతిలోనే ఉంటారు తప్పితే కానీ ఎక్కడా కూడా అసలు తగ్గేదేలే అంటారు. అలా అనబట్టికే 6.5 ఏళ్ళు ఇలా ఎలాంటి ప్రయోజనాలు లేకుండా ఉండిపోయారు. ఇప్పటికైనా మించిపోయింది లేదు. గ్రామ వార్డు సచివాలయ శాఖ ఉద్యోగులు ఇప్పుడు ఏకతాటిపైకి వచ్చి మీ డిమాండ్లు సాధించుకోలేకపోతే, మీ సమస్యలు పరిష్కరించుకోకపోతే మరెప్పుడు కూడా ఈ 3.5 ఏళ్ళలో మీరు పరిష్కరించుకోలేరు. నేను బాండ్ పేపర్ మీద రాసి మరీ ఇవ్వగలను. మీరు స్వచ్ఛందంగా ముందుకు వచ్చి స్వచ్ఛందంగా కలిసి యుగోలను పక్కన పెట్టి, యూనియన్లను పక్కన పెట్టి ఒకే యూనియన్గా రండి, ఏకతాటిపైకి రండి. రాష్ట్ర వ్యాప్తంగా 26 జిల్లాల్లోని 15,004 గ్రామ వార్డు సచివాలయాల్లోని 1,30,000 మంది ఉద్యోగులు ఒకే తాటిపైకి రండి. ప్రభుత్వం ఈ మాట ఎందుకు విందో చూద్దాం. ఏమండి, ఒక మాట వినండి, మీరు ఒకటి అర్థం చేసుకోండి. ప్రభుత్వం మీకు బిచ్చం వేయటం లేదు. ప్రభుత్వాన్ని మీరు అడుక్కోవాల్సిన అవసరం లేదు. దేని ప్రభుత్వ తాలూకు బాధ్యత, రాజ్యాంగం మీకు ఇచ్చిన హక్కు. ప్రభుత్వ ఉద్యోగిగా ఆర్టికల్ 309 ప్రకారం, Andhra Pradesh state subordinate service rules ప్రకారం, ఆర్టికల్ 28 రూల్ నెంబర్ 28 ప్రకారం మీకు ఆర్టికల్ ఇచ్చిన రాజ్యాంగబద్ధమైన హక్కు. రాజ్యాంగబద్ధమైన హక్కు ద్వారా ప్రభుత్వం మీకు చేసి తీరాలి, ఇచ్చి తీరాలి. కాకపోతే మంచి ప్రభుత్వం అయితే వెంటనే చేస్తుంది. ఉద్యోగుల పక్షపాతి కాకపోతే మాత్రం మేము అదిగో చేస్తాం ఇదిగో చేస్తామని చెప్పి కాలయాపన చేస్తుందేమో కానీ ఏ రోజుకైనా ఇచ్చి తీరాలి. ఇవ్వకపోతే మీరు న్యాయస్థానాలను ఆశ్రయించి అయినా కూడా మీరు మీ యొక్క డిమాండ్లను పరిష్కరించుకోవచ్చు, సమస్యలు నెరవేర్చుకోవచ్చు, అన్నీ కూడా దగ్గరుండి చేసుకోవచ్చు. మీరు అడుక్కోవాల్సిన అవసరం లేదండి, ప్రభుత్వం మీకు ఇచ్చి తీరాలి. ఈ సమయంలో మీరు ధైర్యం చేయలేకపోతే గత ప్రభుత్వంలో 2 నేషనల్ ఇంక్రిమెంట్లు వేయకపోవడం వల్ల పే స్కేల్ రివైజ్ కోల్పోయారు, పిఆర్సీ బెనిఫిట్లు కోల్పోయారు. తర్వాత మళ్ళీ డిఏ, ఇప్పుడు డిఏ ఇచ్చిన డిఏ కూడా పర్సంటేజ్ కోల్పోయారు. హెచ్ఆర్ఏ కుదించినప్పుడు హెచ్ఆర్ఏ బెనిఫిట్లు కూడా కోల్పోయారు. ఇంకా ఎంతకాలం ఎన్ని రకాల బెనిఫిట్లు మీరు కోల్పోతారు?
మీరు నడుం బిగించాలి, ముందడుగు వేయాలి. పోరాడితే పోయేది ఏముంది, బానిస సంకెళ్ళు తప్ప. మీరు ఎవరు కూడా మీకు ఏ ప్రభుత్వాలు కూడా మీకు ఉద్యోగాలు ఊరికనే ఇవ్వలేదు. మీరందరూ కూడా పోటీ పరీక్షల్లో పోటీ పడి మరీ మీరు ఉద్యోగాలు సాధించారు కాబట్టి ప్రభుత్వ విధి, రాజ్యాంగ ధర్మం, చట్టబద్ధం, న్యాయబద్ధం. మీకు ఇవ్వాల్సిన ప్రయోజనాలు కూడా అదే కోవలకు వస్తాయి. మీరందరూ ఏకతాటిపైకి రావాలి. మీరు ఇప్పటికైనా మించిపోయింది లేదు. సచివాలయ ఉద్యోగులందరూ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసినా చేయకపోయినా, ఎంత చెప్పిన తర్వాత కూడా సార్ మీరు ఇన్ని వీడియోలు చేస్తున్నారు, ఇన్ని వీడియోలు చేసినప్పుడు నిజంగా చేసేవాళ్ళు అయితే మేము ముందే చేస్తాం కదా, మీరు ఇన్ని వీడియోలు చేసినప్పుడు ఇన్నిసార్లు అడగడం దేనికండి, మేము చేయమండి అంటారా? Super, very good, fantastic. అలాగే ఉండండి. నేను ఇలాగే ఉంటాను, నేను ఇలాగే వీడియోలు చేస్తాను. నా యొక్క వీడియోల ద్వారా, నా యొక్క సమాచారం ద్వారా కొంతమందికి మేలు జరిగినా కూడా ఆ కుటుంబాల్లో వచ్చిన ఆనందం నాకు చాలు. ఆ తర్వాత ఏ విధంగా అయితే మొన్న చెప్పామో గాలికి వదిలేద్దాం అని అనుకుంటున్నామో అలాగా మిమ్మల్ని కూడా పక్కన పెట్టేస్తాం మీ సమస్యల పరిష్కారం అయినప్పుడు. తర్వాత మళ్ళీ మీ జోలికి రాం. మీతో పాటు మిగిలిన 74 డిపార్ట్మెంట్లు ఉన్నాయి కదా, వాళ్ళ యొక్క సమస్యలు పట్టుకుంటాం. వాళ్ళ యొక్క సమస్యల పరిష్కారం కోసం మేము పని చేస్తాం. నేను మీకు మళ్ళీ చెప్తున్నాను, మీకు వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోలేకపోతే మరోసారి అవకాశం రాదు. లక్ష్మీదేవి కూడా ఒకసారి తలుపు తడుతుంది. దరిద్ర దేవత శనీశ్వరుడు మీరు తలుపు తీసినంత వరకు తడుతూనే ఉంటారు. మీరు ఏ రోజైతే మీకోసం చెడుగా చేసిన వీడియోలు మీరు చూస్తున్నారో, మీకోసం వ్యతిరేకంగా చేసిన వీడియోలు చూస్తున్నారో వాళ్ళు అలా చేస్తూనే ఉంటారు. అలాంటి వాళ్ళందరికీ కూడా మీరు మన ENS live channel ద్వారా వచ్చిన విశ్లేషణలతో సమాధానం చెప్పండి, మీరు నిజమైన ఉద్యోగులైతే. మరొక కీలకమైన సమాచారంతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు మీ ఈరోజు ఈఎన్ఎస్ బాలు విశాఖపట్నం నుంచి సైనింగ్ ఆఫ్.